హలో నమస్తేనండి. ఈరోజు క్యాబేజీ బంగాళదుంప టమాటా కలిపి కర్రీ చేస్తున్నానండి. వాటికి కావాల్సినవి క్యాబేజీ, టమాటా, బంగాళదుంప, ఆనియను, పచ్చిమిర్చి, పసుపు, కారం, కళ్ళుప్పు, అల్లం చిన్నులపాయ పేస్టు, గరం మసాలా, తిరమాత గింజలు, కరివేపాకు, ఆయిల్ అండి. స్టవ్ వెలిగించుకున్నానండి. ఆయిల్ పోసుకోవాలి. పోపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకున్నానండి. కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్నాక బంగాళదుంప వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్నాను ఒకటి. టమాటాలు చిన్నవి 2 వేసుకున్నానండి. కొంచెం మగ్గాక క్యాబేజీ వేసుకోవాలండి. తర్వాత పసుపు వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకున్నాను. తర్వాత కొంచెం కారం వేసుకున్నాను. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మూత తీసుకొని చూసుకోవాలండి. మగ్గిందండి. దీంట్లో తగినంత వాటర్ పోయాలి. వాటర్ పోసి ఓ 10 మినిట్స్ ఉడికించుకోవాలి.
ఎంతవరకు ఉడికిందో అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎంతవరకు వచ్చిందో కర్రీ చూసుకో. గరం మసాలా వేసుకుంటున్నానండి, ఒక స్పూను వేసుకొని తిప్పుకొని ఒక 2 మినిట్స్ స్లోగా పెట్టుకోవాలండి గ్యాస్ పెట్టుకొని ఉడికించుకోవాలి. రెడీ అయిందండి క్యాబేజీ కర్రీ. ఓ బౌల్లో తీసుకోవాలి. ఇంతేనండి క్యాబేజీ కర్రీ. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.